అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు వీడియోలో మనం మన ఆరోగ్య విషయంలో కొన్ని కొన్ని ఆహార భద్రతలు అనేది తీసుకొని ఆహారం అనేది మార్చుకుంటే మనకి ఎంతో బాగుంటుందని పెద్దలు తెలియజేస్తున్నారు, వైద్యులు. మనం తీసుకునే ఆహారం కొన్ని జోడించడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పెద్దలు చెప్తున్నారు. సజ్జలు తీసుకుంటే పైల్స్ బాధ నుంచి ఉపశమనం లభిస్తుందని, మామిడి పండ్లు తింటే కిడ్నీలోని రాళ్ళు కరుగుతాయని, దానిమ్మ రసం కామెర్ల నివారణకు ఔషధంగా పనిచేస్తుందని, ఆవాలు క్రమం తప్పకుండా తీసుకుంటే ఇన్సులిన్ పెరుగుతుందని, అల్లం కడుపుబ్బరాన్ని తగ్గించే మలబద్ధకాన్ని వదిలిస్తుందని ఇలా తెలియజేస్తున్నారండి వైద్యులు, మన పెద్దలు కూడా. కాబట్టి మన ఆహారంలో అవసరమైనవన్నీ కంపల్సరీ, అంటే ప్రతిరోజు ఈ తింటామని కాదండి, మన ఆహారంలో నిత్యం ఇప్పుడు మనం బిర్యానీలు అన్నీ ఎలా తింటామండి, అలాగే వీటిని కూడా యాడ్ చేసుకొని తింటే మనం ట్యాబ్లెట్లు పెట్టుకునే పని ఉండదు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీరంతా. Thank you.